భీమ్గల్ పట్టణంలో సర్వ సమాజ్ committee NSK steel and cements hardware షాప్లో కొత్త సీసీ కెమెరాలను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. షాప్ యజమాని కుమ్మరి నర్సయ్య మరియు కుమ్మరి హరీష్లతో మాట్లాడి సర్వ సమాజ్ కమిటీ అధ్యక్షుడు నీలం రవి భీమ్గల్ పట్టణ భద్రత దృష్ట్యా సీసీ కెమెరా రోడ్డుపై వెళ్లే వాహనాలు కనిపించే విధంగా పెట్టించడం జరిగిందన్నారు. అదేవిధంగా భీమ్గల్లోని పలు దుకాణాలలో కూడా సీసీ కెమెరాలు రోడ్డు కనిపించే విధంగా పెట్టిస్తామని సర్వసమాజ్ కమిటీ అధ్యక్షులు మరియు సలహా కమిటీ చెప్పడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షుడు బర్లమోహన్, క్యాషియర్ కాపుకుమార్ హరీష్, సలహా కమిటీ సభ్యులు దయ్య ప్రవీణ్, మల్లెల ప్రమోద్, తోపారం సురేందర్, తిరుపతి పాల్గొన్నారు.
రెడీ అలా రెడీ ఒక 3 సెకండ్లు. భీమ్గల్ ప్రజలకు నమస్కారం. అయితే గత 5 రోజుల క్రితము మేము ఒక వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది సీసీ కెమెరాల పైన. అయితే ప్రతి అంటే హార్డ్వేర్ అండ్ ఎలక్ట్రికల్ పెయింట్ షాప్లని మా సర్వసమాజ్ కమిటీ బిల్డింగ్ పిలిపించి వాళ్ళకు ఒక్కొక్క షాప్ వాళ్ళు ఒక్కొక్క కెమెరా పెట్టాలని చెప్పిన వెంటనే మా NSK constructions and steel and cement shop యజమాని హరీష్ తమ్ముడు, వీళ్ళ డాడీ కుమార్ నరసయ్య, గణేష్ వీళ్ళు ముంగడికి వచ్చి వెంటనే మా షాపు ఊరు గురించి ఒక కెమెరా పెట్టిస్తామని చెప్పడం జరిగింది. ఈరోజు ఇప్పుడు ఆ కెమెరా ఫిట్టింగ్ కావచ్చు, ఇదంతా డిస్ప్లే మీకు చూపెడతా మొత్తము. అయితే ఇది పెట్టడమే కాదు, దీన్ని ఎట్లా మెయింటెనెన్స్ చేస్తారనేది, ఇది ఊరు మీదకి వీళ్ళు ఒక డొనేషన్ ఇచ్చిన కెమెరా, దీనికి సంబంధించిన ఈ రోడ్కి సంబంధించిన అంటే రిజిస్టర్ ఉంటుంది ఇట్లా ఊరు మీద. ఇది సుభాష్ స్టాచ్యూ నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు ఇది రిజిస్టర్ పేజీ. కింద ఈ NSA constructions and steel cement Harish phone number కూడా ఉంటుంది. ఇట్లా ఇట్లా ఏ ఏ షాపులు ఈ రోడ్కి సుభాష్ నుంచి అంబేద్కర్ స్టాచ్యూ దాకా ఏ ఏ షాపులు పెడతారో దీంట్లో అంతా లిస్టు వాళ్ళ ఫోన్ నంబర్స్ డాటాతోని ఉంటుంది. ఇది పైలట్ ప్రాజెక్ట్గా ఫస్ట్ ఒక కెమెరా ఈ రోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఇలా ఎవరు షాపు స్టార్ట్ చేసినా కానీ వాళ్ళ షాప్లో ఇట్లా ఓపెనింగ్ చేసుకునే బాధ్యత మా కమిటీ సభ్యులపైన ఉంది. కావున దయచేసి భీమ్గల్ ప్రజలందరూ గమనించాలా, ఎక్కడ రోడ్ల అక్కడనే, ఎక్కడ షాప్ల దగ్గర అక్కడనే, షాప్ ముంగట కాదు కెమెరా, షాపు రోడ్డుకు ఉండాలా కెమెరా. రోడ్డుకుంటేనే కెమెరా పబ్లిక్ ఏమైనా అయినా చేసినా అందరూ ఏర్పడతారు కాబట్టి ఏదైనా ఇన్సిడెంట్లు అయినా చేసినా ప్రజలకు ఉపయోగపరంగా కెమెరాలు ఉంటాయి. కావున దాన్ని బట్టి ఈ ప్రాజెక్టు స్టార్ట్ చేయడం జరిగింది. ఇది అయిపోయిన తర్వాత మెయిన్ మెయిన్ చౌరస్తాల దగ్గర దీని అంతా ఒక సిస్టమ్ ఉన్నది. దీని అంతా వర్క్ కావాలంటే 1 month 2 months time తీసుకుంటుంది. 1 by 1 1 by 1 చేసుకుంటూ పోదాం. ఎవరైనా పెట్టాలనుకున్నప్పుడు భీమ్గల్ షాప్ యజమానులు ఎవరన్నా ముంగడికి రావాలంటే వాళ్ళని పిలిపించిన మిగతా షాప్లలో పిలిపియాలేమని అనుకోవద్దు. వాళ్ళ షాప్లలో కూడా మేము పోతాం, చెప్తాం, ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఈ వర్క్ గురించి ఎట్లుంటుంది అనేది. వాళ్ళు కూడా ముంగడికి రావాలా. ఈ ప్లేస్లో ఎవరికైనా ఏమైనా ఇబ్బంది అయిన రోజు ఈ కెమెరా యజమాని దగ్గరకు వచ్చి ఇక్కడ చూస్తే అట్లా ఏ డేటా ఉన్నా అని తీసిచ్చే బాధ్యత హరీష్ ఉంటుంది. ఇప్పుడు ఎక్కడెక్కడ కెమెరాలు అయిపోతే దీనికి మెయింటెనెన్స్ అనేది తక్కువ ఉంటుంది. ఓలా షాప్ ముంగట కెమెరా వాళ్ళే చూపెట్టుకుంటారు కాబట్టి దాని గురించే ఇలా పెట్టియడం జరుగుతుంది. అందరికీ thank you. దీనికి సపోర్ట్ చేసిన మా హరీష్ తమ్ముడికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఊరు గురించి ఇట్లా ముందడికి వచ్చి ఈ షాప్కి మంచి మా సపోర్ట్ కూడా ఎప్పటికీ ఉంటుందని చెప్పేసి ఈ ప్రెస్ ద్వారా తెలియజేస్తున్నాను. Thank you, thank you everyone.